రేపు నాంది బర్త్డే కదా, గ్రీటింగ్ కార్డ్ చేస్తుంది గిఫ్ట్గా.
అవునా, భలే ఉంది నాన్న. ఇదేంటిది?
దీంట్లో గిఫ్ట్ ఉంది.
ఏం పెట్టా?
సర్ప్రైజ్.
నాన్నకి సర్ప్రైజ్ అయితే నాకు చెప్పకూడదా? నీ చూపి. వావ్, సో నైస్ నానా, చాలా బాగుంది. నువ్వేం పెట్టా?
చెప్పను.
చెప్పవా?
స్టార్స్. అదేరా వేస్ట్ పేపర్.
చాలా బాగుంది నాన్న.
Thank you.
నీది కూడా చాలా బాగుంది నాన్న. హ్యాపీ బర్త్డే నాన్న. దీంట్లో సర్ప్రైజ్ అంట, చూస్తేనే మనకు అర్థమవుతుంది. భలే చేశారు కదా. అప్పుడు మా స్కూల్ టైంలో ఇలాంటివి లేవండి. ఇప్పుడు చూడండి ఇంత చక్కగా టాలెంట్గా చేస్తున్నారు పిల్లలు. ఇది ఏదో కానీ ఈ గ్రీటింగ్ కార్డు చూసారా, ఇల్లంతా ఎలా వెయిట్ చేశారో. బాటిల్ కావాలని, ఇవి కావాలని ఎప్పటి నుంచో పాపం 5ంటి నుంచి స్టార్ట్ చేశారు, ఇంకా అవ్వలేదు. కానీ చాలా బాగా వేశారు, చేశారు కూడా. ఎంత చక్కగా ఉందో.
Sun gold star.
మా వాడు పెద్దోడు కాబట్టి పెద్దది గిఫ్ట్ ఇస్తున్నట్టున్నాడు, మా చిన్నోడు కాబట్టి చిన్న గిఫ్ట్ ఇస్తున్నట్టున్నాడు.
అది కాదు, పెద్దది. లేదు, చిన్నది.
ఈ రెండిట్లో ఏది బాగుందో కామెంట్ చేయండి, సరేనా? ఏది నాన్న? ఇది మా పెద్దోడిది కనిపిస్తుందా? ఇది మా చిన్నోడిది. మా చిన్నోడు సింపుల్గా చేశాడండి, చూసారు కదా. కానీ హార్ట్ షేప్ చూసారా, పేపర్తో ఎలా చేశాడో.
సన్నది. ఆ స్టిక్కర్ ఒకటి.
చాలా బాగుంది.
అది కాదు, ఇది కాదు. ఇది.